ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉసిరికాయ పచ్చడి తయారు చేసుకున్నామండి. కావలసినవి ఉసిరికాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు. ముందుగా ఉసిరికాయలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. పిక్కలు తీసేసి ఉసిరికాయలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని బాగా దోరగా వేగనివ్వాలి. కరివేపాకు కరివేపాకు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఆ తర్వాత ఉసిరికాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని వేపాలి. ఉసిరికాయలు వేగడానికి టైం పడుతుంది. ఉప్పు వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకొని మిక్సీ పెట్టుకో వేడి నీళ్ళు వేసుకొని మిక్సీ పెట్టుకోవాలండి. పచ్చడి నిల్వ ఉండాలంటే చల్ల వే చల్లనీరు వేసుకోకూడదు. నూనె కూడా ఎక్కువగా వేసుకోవాలి. బాగా వేగిపోయింది. వెల్లుల్లిపాయలు కూడా వేసాక బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మిక్సీ వేసుకోవాలి. ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మా ఉసిరికాయ పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.